నమస్తే. హైదరాబాద్ నగరం తెలంగాణలో భాగమా కాదా? ఇదేమిటి ఈ పిచ్చి ప్రశ్న అనుకోకండి. నేను ఈ మాట ఆషామాషిగా అనడం లేదు. తెలంగాణలో హైదరాబాద్ అంతర్భాగం కాదు అనే విధంగా కొన్ని పత్రికల్ని చూస్తే నాకు వచ్చిన అనుమానం ఇది. ఇంకా మీకు నమ్మకం లేకపోతే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ పేపర్ చూడండి. ఆంధ్రప్రదేశ్ గ్రేటర్ హైదరాబాద్ తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రం మనకు తెలుసు, తెలంగాణ ఒక రాష్ట్రం మనకు తెలుసు. గ్రేటర్ హైదరాబాద్ అని ప్రత్యేకంగా ఇవ్వడం అంటే అది తెలంగాణలో భాగం కాదు అనుకోవాలా? ఇక తెలంగాణ గుండె చప్పుడు లాంటి నమస్తే తెలంగాణ పత్రిక ఈ పేపర్ చూద్దాం. ఇది హైదరాబాద్ మెయిన్, తెలంగాణ మెయిన్ అంటే హైదరాబాద్ వేరు తెలంగాణ వేరు అన్నట్ట. ఇంకో తెలంగాణ పత్రిక వెలుగు, ఇది హైదరాబాద్ మెయిన్ తెలంగాణ మెయిన్ అంటే తెలంగాణ రాష్ట్రం వేరు హైదరాబాద్ వేరు అనిపించేలాగా ఈ ఈ పేపర్ ప్రజెంటేషన్ అనేది ఉంది. నిజానికి ఈ దినపత్రికల ఉద్దేశం తెలంగాణలో హైదరాబాద్ భాగం కాదు వేరు అని చెప్పడం కాదు. హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీకి ఒక స్పెషల్ మెయిన్ ఎడిషన్ ఉంది అని చెప్పడం వాళ్ళ ఉద్దేశం. కానీ ఆ చెప్పడంలో అది ఎట్లా అయిందంటే హైదరాబాద్ వేరు తెలంగాణ వేరు అనుకునేలాగా పరిస్థితి తయారైంది. సో వాళ్ళు హైదరాబాద్ మెయిన్ ఎడిషన్ గురించి స్పష్టంగా చెప్పదలుచుకుంటే Telangana Hyderabad region, Telangana non Hyderabad region ఇట్లా ఇట్లా సూచిస్తే స్పష్టంగా స్పష్టత ఉండే అవకాశం ఉంది. అట్లా ఈ మేరకు ఈ పత్రికల ఈ పేపర్ ప్రజెంటేషన్లో మార్పు చేస్తారని ఆశిద్దాం. మరి మీ అభిప్రాయం ఏమిటి? ఇట్లా మార్పులు చేయాలా వద్దా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలపండి. ధన్యవాదాలు.